Everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎంఏ సెకండ్ ఇయర్ తెలుగు లాంగ్వేజ్లో కోర్స్ నైన్ అన్నమాట, జానపద విజ్ఞానము రెండు వేల ఇరవై రెండులో వచ్చిన క్వశ్చన్ పేపర్ ఇది. రెండు వేల ఇరవై రెండు జూలైలో వచ్చిన క్వశ్చన్ పేపర్ ఇది. ఓకేనా? ఆ క్వశ్చన్ పేపర్ని ఇంతకుముందే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అయినప్పటికీ దానికి ఆన్సర్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో పేజీ నెంబర్స్ పెట్టండి అని చెప్పేసి చాలామంది కమెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నా దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్స్ అయితే రిఫర్ చేసి క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ఎక్కడున్నాయో పేజీ నెంబర్స్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. మనకి ఇక్కడ చూసినట్లయితే మనకు తెలుసు కదా, maximum marks seventy, minimum marks twenty eight అనమాట. ఎందుకంటే మనకి అసైన్మెంట్ ఉంటుంది కదా, ఆల్రెడీ మీరు ఈ పాటికే రాసేసి సబ్మిట్ కూడా చేసేసి ఉంటారు. ఓకేనా? ఎగ్జామ్ బాగా రాయండి, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ ఓన్గా రాసినా కూడా సరిపోతుంది. ఇంతకుముందు కూడా కొంతమంది కమెంట్లో అడిగారు, ఆన్సర్ ఏ విధంగా రాస్తే ఎక్కువ మార్క్స్ వస్తాయి ఇలా ఇలా అని చెప్పేసి. ఏం లేదు, అక్కడ మీరు మీ ఓన్గా కరెక్ట్గా రాయాలి, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయాలి. ఓకేనా? వర్డ్కి వర్డ్ అంటే పదానికి పదానికి మధ్య గ్యాప్ ఏదైతే ఇస్తామో అది కరెక్ట్గా ఇవ్వాలి. ఒకదాని మీద ఒకటి ఎక్కిచ్చేసినట్టు ఆ విధంగా ఇరుకిరుకుగా రాయకుండా మనకి చాలా స్పేస్ ఉంటుంది కదా క్వశ్చన్ పేపర్లో, ఆ విధంగా నీట్గా రాస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ప్రశ్నలన్నిటికీ కూడా వాటి ఆన్సర్స్ ఏ ఏ పేజెస్ నెంబర్స్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ బిట్ చూసినట్లయితే మనకి చూడండి, కింది ఎనిమిది ప్రశ్నలలో నాలుగింటికి ఒక్కొక్క దానికి సుమారు నలభై పంక్తులలో సమాధానాలు రాయండి అని ఉంది. ఓకేనా? ఎనిమిది ప్రశ్నలు ఇచ్చారు, ఏవైనా నాలుగు ప్రశ్నలకి సమాధానం రాస్తే సరిపోతుంది. మోస్ట్లీ ఏంటంటే మనకి మనం ఎక్స్ట్రా రాయాలని ట్రై చేస్తాం, బట్ మనకి ఇచ్చిన ఒక ఈ ఫోర్ ఆన్సర్స్కి నెక్స్ట్ బిట్లో ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాసేసరికి మనకి ఆ త్రీ అవర్స్ టైం కూడా సరిపోతుందన్నమాట. మనం ఎక్స్ట్రా రాయటానికి టైం సరిపోదు. కాబట్టి మీరు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఇచ్చిన మొత్తం ఎనిమిది ప్రశ్నల్లో మీకు కరెక్ట్గా ఏవైతే ఏ ఏ అయితే నాలుగు ప్రశ్నలు కరెక్ట్గా అర్థమవుతాయి అంటే కరెక్ట్గా మీరు వాటికి ఆన్సర్ రాయగలుగుతారో వాటినే చూస్ చేసుకోండి. ఎందుకంటే ఎక్స్ట్రా రాద్దాంలే అని చెప్పేసి మీరు అనుకున్నప్పటికీ మనకు అక్కడ టైం సరిపోదు. ఓకేనా? త్రీ అవర్స్ ఉందిగా, ఫోర్ క్వశ్చన్సే కదా, ఫైవ్ క్వశ్చన్సే కదా అని మీరు అనుకుంటారు. బట్ అక్కడ మనం థియరీ పార్ట్ కదా, ఎక్కువ రాయాల్సి ఉంటుంది కదా, కాబట్టి మనకి చాలా వరకు టైం సరిపోదు. కాబట్టి ఏవైతే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి అనుకుంటాయో అనుకుంటారో ఆ క్వశ్చన్స్నే చూస్ చేసుకోండి. ఓకేనా? ఒక్కొక్క ప్రశ్నకి పది మార్కులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం మొదటి ప్రశ్న ఏముందో చూద్దామా. జానపద విజ్ఞానాన్ని వర్గీకరించి వివరించండి. మొదటి ప్రశ్న, జానపద విజ్ఞానాన్ని వర్గీకరించి వివరించండి. ఈ ప్రశ్న వచ్చేసి మనకి పేజీ నెంబర్ సిక్స్ అండ్ సెవెన్లో ఉందండి. ఓకేనా? పేజీ నెంబర్స్ వచ్చేసి సిక్స్ సెవెన్లో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రెండవ ప్రశ్న, జానపద కథాగేయ లక్షణాల్ని తెలపండి. జానపద కథాగేయ లక్షణాల్ని తెలపండి. ఈ ప్రశ్న యొక్క సమాధానం మనకి పేజీ నెంబర్ నైంటీ సెవెన్లో ఉంది. ఓకేనా? నైంటీ సెవెన్ తర్వాత కూడా ఉంది, ఒకసారి చూడండి. మీరు దాన్ని ఓన్గా రాయాల్సి ఉంటుంది. ఓకేనా? ఎక్కడైతే పేజీ నెంబర్ స్టార్ట్ అవుతుందో ఆ పేజీ నెంబర్ అయితే ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చాలా ఎక్కువ పేజెస్లో ఉంది. అదంతా మీరు చదివి అలాగే గుర్తుపెట్టుకోలేరు కాబట్టి అదంతా చదువుకొని మీరు దాన్ని ఓన్గా సొంత మాటల్లో ఎంత రాయగలుగుతారు, ఎలా రాయగలుగుతారు అనేది నేర్చుకోవటానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మూడవ ప్రశ్న మనకి జాతీయోద్యమంలో జానపద కళల పాత్రను వివరించండి అనే ప్రశ్న మనకి చాలా ఎక్కువ ఉందండి. అది మనకి పేజీ నెంబర్ రెండు వందల ఎనభై ఒకటిలో స్టార్ట్ అవుతుంది. ఎండ్ అనేది ఒక త్రీ ఫోర్ పేజెస్ ఉందన్నమాట మొత్తం ఇదే. అయితే మీరు అక్కడ చేయాల్సింది ఏంటంటే జాతీయోద్యమంలో అన్నీ అంటే మనకి దాంట్లో మళ్ళీ జమీ వ్యతిరేకోద్యమం అని, సహాయ నిరాకరణోద్యమం ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, వాటన్నిటిలో కూడా మళ్ళీ మీరు షార్ట్ చేసి మీరు సొంతంగా కొంత కొంత రాస్తే సరిపోతుంది అనమాట. హెడ్డింగ్స్ పెట్టేసి కొంత కొంత రాస్తే సరిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ నేను డాట్స్ అప్ టు సో అని పెట్టాను కదా, అంటే ఏంటంటే ఇంకా దాని తర్వాత రెండు మూడు పేజెస్లో కూడా ఆ ఆన్సర్ అనేది కంటిన్యూ అవుతుంది అని అర్థం. స్టార్ట్ మాత్రం రెండు వందల ఎనభై ఒకటవ పేజీలో స్టార్ట్ అవుతుంది, జాతీయోద్యమంలో జానపద కళల పాత్రను వివరించండి అనే ప్రశ్న. తర్వాత నాలుగవ ప్రశ్న వచ్చేసి జానపద కళారూపాల్ని వర్గీకరించి స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి. జానపద కళారూపాల్ని వర్గీకరించి స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి. ఈ ప్రశ్న వచ్చేసి మనకి ఫస్ట్ చూడండి, జానపద కళారూపాల్ని వర్గీకరించండి, స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి. జానపద కళారూపాల్ని వర్గీకరించండి అనే ప్రశ్న మనకి దానికి సమాధానం పేజీ నెంబర్ నూట ముప్పై ఐదు దగ్గర ఉంది. అలాగే ఆ పాఠంలో అంటే నూట ముప్పై ఒక నూట ముప్పై ఐదు పేజీ నెంబర్ ఉన్న పాఠంలో మనకి అభ్యాసాలు ఉంటాయి కదా, ప్రతి పాఠంలో అభ్యాసం ఒకటి, అభ్యాసం రెండు అని. అలా అభ్యాసం ఒకటి ఆ ప్రశ్న కూడా జానపద కళారూపాల్ని వర్గీకరించి వర్గీకరించండి అనే ప్రశ్నే. కాబట్టి ఒకవేళ మీరు వన్ థర్టీ ఫైవ్ చదవకపోతే అభ్యాసం ఒకటి జవాబు అది మనకి వన్ ఫార్టీ ఫైవ్లో ఉంది జవాబు, ఓకేనా? ఆ జవాబు చదువుకోవాలి. తర్వాత వచ్చేసి స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి అని ఉంది కదా, అది మనకి పేజీ నెంబర్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఎయిట్ వరకు ఉందండి. అది ఒక sorry sixty five to seventy eight మిడిల్లో ఉంది. ఒకసారి చూడండి, ఎందుకంటే స్త్రీల కళారూపాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. వాటిలో మీరు కొన్నైనా చదువుకొని కొన్నైనా గుర్తుపెట్టుకొని అక్కడ ఎగ్జామ్స్లో రాయాల్సి ఉంటుంది, ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. స్త్రీల జానపద కళారూపాల్ని వర్గీకరించి స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి అనే ప్రశ్నలో జానపద కళారూపాల్ని వర్గీకరించండి అనే ప్రశ్న పేజీ నెంబర్ నూట ముప్పై ఐదు లేదంటే పేజీ నెంబర్ నూట నలభై ఐదులో ఉంది. అలాగే స్త్రీల కళారూపాల్ని పరిచయం చేయండి అనే ప్రశ్న మాత్రం page number sixty five to seventy eight మిడిల్లో ఉంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఐదవ ప్రశ్న, గిరిజన సాహిత్యాన్ని పరిచయం చేయండి. మనకి గిరిజనులకు సంబంధించి ఐదు భాగాలు ఉన్నాయి. ఐదు భాగాల్లో వెతికితే ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా మనకి అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే ఉంది. అయితే మోస్ట్లీ గిరిజన సాహిత్యాన్ని పరిచయం చేయండి అనేది నూట యాభై నాలుగవ పేజీలో స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఆ పాఠం మీరు చదివినట్లయితే దాంట్లో మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గుర్తుపెట్టుకొని రాయగలరు అనేది మీరే చూసుకోండి, ఓకేనా? ఐదవ ప్రశ్న, గిరిజన సాహిత్యాన్ని పరిచయం చేయండి అనే ప్రశ్న నూట యాభై నాలుగవ పేజీ నెంబర్లో స్టార్ట్ అవుతుంది. తర్వాత మీరు ఎంతవరకు చదివి ఎంతవరకు నేర్చుకుంటారు అనేది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఆరవ ప్రశ్న, జానపద స్త్రీల వస్తు సంస్కృతిని తెలపండి.
జానపద స్త్రీల వస్తు సంస్కృతిని తెలపండి. ఈ ప్రశ్నకి సమాధానం వచ్చేసి page number eighty seven and eighty eight, page number ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఉందండి. జానపద స్త్రీల వస్తు సంస్కృతిని తెలపండి అనే ప్రశ్నకి సమాధానం పేజీ నెంబర్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏడవ ప్రశ్న, జానపద విజ్ఞానాన్ని ఎందుకు అధ్యయనం చేయాలో తెలపండి. ఓకేనా? ఏడవ ప్రశ్న, జానపద విజ్ఞానాన్ని ఎందుకు అధ్యయనం చేయాలో తెలపండి. ఇది మనకి పేజీ నెంబర్ నలభై రెండులో స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎంతవరకు అనేది ఒక రెండు మూడు పేజెస్లో కూడా ఉందండి. కాబట్టి సేమ్ ఇంతకుముందు లాగానే మీరు అక్కడ మొత్తం చదువుకొని మీరు ఎంతవరకు అయితే గుర్తుపెట్టుకుంటారో అంతవరకు గుర్తుపెట్టుకోగలిగి ఎగ్జామ్స్లో మీ ఓన్గా రాయగలగాలి. ఓకేనా? జానపద విజ్ఞానాన్ని ఎందుకు అధ్యయనం చేయాలో తెలపండి అనే ప్రశ్నకి సమాధానం. అండ్ తర్వాత వచ్చేసి ఎనిమిదవ ప్రశ్న, పొరుగు రాష్ట్రాల్లో జానపద విజ్ఞాన స్థానాన్ని వివరించండి. పొరుగు రాష్ట్రాల్లో జానపద విజ్ఞాన స్థానాన్ని వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం మనకి మూడు వందల నాలుగు పేజీ నెంబర్లో స్టార్ట్ అవుతుంది. తర్వాత మీకు అక్కడ కంటిన్యూషన్ ఉందన్నమాట, చదవండి, మీకే అర్థమవుతుంది. ఎనిమిదవ ప్రశ్న జవాబు, పొరుగు రాష్ట్రాల్లో జానపద విజ్ఞాన స్థానాన్ని వివరించండి అనే ప్రశ్నకి జవాబు పేజీ నెంబర్ మూడు వందల నాలుగులో స్టార్ట్ అవుతుంది. ఇది మనకి ఫస్ట్ బిట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్, అవి మనకు చూడండి. ఇక్కడ మనకి ఈ కింది పది ప్రశ్నలలో ఐదింటికి ఒక్కొక్క దానికి సుమారు ఇరవై పంక్తులలో సమాధానాలు రాయండి. ప్రతి ప్రశ్నకు ఆరు మార్కులు అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ మనకి పది ఇచ్చారనమాట. అట్లోంచి ఏవైనా ఐదింటికే సమాధానాలు రాయాలి. ఇందాక చెప్పినట్టే చెప్తున్నాను, మనకి అన్నిటికీ అంటే ఐదు ఐదు ఇచ్చారు కదా, ఇంకొక రెండు ఎక్స్ట్రా రాస్తే మనకి ఆప్షన్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకోవద్దు, మనకి టైం సరిపోదండి. తప్పకుండా మీకు ఏవైతే పర్ఫెక్ట్గా వస్తాయో ఆ ఐదింటిని మాత్రమే మీరు రాయటానికి ట్రై చేయండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఎందుకంటే ఆల్రెడీ నేను రాశాను టూ థౌజండ్ ట్వంటీ టూలో, అండ్ ఒకటి ఒక్కటి ఎక్స్ట్రా రాద్దామన్నా సరే చాలా వరకు అయితే టైం సరిపోలేదు ప్రతిరోజు. కాబట్టి ఫస్ట్ అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చినవి మీరు రాయండి. లేదు ఇంకా టైం ఉందనుకుంటే అప్పుడు మీరు చాయిస్ ఏవైతే ఉన్నాయో అవి రాయటానికి ట్రై చేద్దురు కానీ, ఓకేనా, ఎక్స్ట్రా రాద్దురు కానీ ఫస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినాయి అనుకునే మాత్రమే స్టార్ట్ చేయండి. ఇక్కడ మీరు మనకి ఫస్ట్ చూసినట్లయితే మొదటిది తొమ్మిదవది ఆచార్య బిరుదు రామరాజు అని చెప్పేసి ఇచ్చారు. ఆచార్య బిరుదురాజు రామరాజు ఇచ్చారు. అది మనకి పేజీ నెంబర్ ట్వంటీ టూలో ఉంది. ఆచార్య బిరుదురాజు రామరాజు అనేది ఆ page number twenty one twenty టూలో ఉన్నాయన్నమాట వీటన్నిటికీ కూడా ఆల్మోస్ట్. తర్వాత వచ్చేసి ప్రశ్న పదవ ప్రశ్న విజే ప్రాప్. విజే ప్రాప్ అనేది మనకి పేజీ నెంబర్ నైన్టీన్ అండ్ ట్వంటీలో ఉంది. అతని గురించి పేజీ నెంబర్ పంతొమ్మిది ఇరవైలో ఉంది. నేదునూరి గంగాధరం గారి గురించి ఇరవై ఒకటి ఇరవై రెండు పేజీల్లో ఉంది. పదకొండవది నేదునూరి గంగాధరం గారి గురించి పేజీ నెంబర్ ఇరవై ఒకటి అండ్ ఇరవై రెండులో ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పన్నెండవది అనువర్తిత జానపద కళలు. అనువర్తిత జానపద కళలు గురించి మనకి పేజీ నెంబర్ ముప్పైలో ఉంది. అనువర్తిత జానపద కళల గురించి మనకి పేజీ నెంబర్ ముప్పైలో ఉంది. అండ్ తర్వాత పదమూడవది వచ్చేసి చర్య వాద్యాలు. మనకి ఇక్కడ గిరిజనుల వాద్యాలు అని చెప్పేసి అయితే ఉంది, కానీ వాళ్ళు ఉపయోగించేవి చర్య వాద్యాలు అనేది అయితే నాకు అంటే నేను బ్రీఫ్గా చూశాను కదా, ఎక్కడ కనపడలేదు. బట్ వాద్యాలు అనేది మాత్రం మనకు పేజీ నెంబర్ వన్ ఫిఫ్టీ సిక్స్లో ఉంది. అలా కాకుండా ఈ ప్రశ్నకు మీకు ఇంకెక్కడైనా సమాధానం దొరికితే మీరు అది చదువుకోండి, లేదంటే నేను చెప్పిన దగ్గర ఒకసారి చెక్ చేయండి. వన్ ఫిఫ్టీ సిక్స్లో స్టార్ట్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పద్నాలుగవది చిందు యక్షగానం. పద్నాలుగవది చిందు యక్షగానం. దీనికి సంబంధించిన ప్రశ్న యొక్క జవాబు మనకి పేజీ నెంబర్ నూట నలభై మూడు నూట నలభై నాలుగులో ఉంది. చిందు యక్షగానం యొక్క జవాబు నూట నలభై మూడు నూట నలభై నాలుగు పేజీ నెంబర్స్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పదిహేనవది రూపం. ఇది నేను ఫస్ట్ వన్ ఎయిటీ ఫైవ్ అనుకున్నా, బట్ కాదు, వన్ టూ నైంటీ ఫైవ్లో ఉందండి. రూపం అనే పదానికి అనే ప్రశ్నకి జవాబు మనకి పేజీ నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పదహారవది జమీ వ్యతిరేకోద్యమం. పదహారవది జమీ వ్యతిరేకోద్యమం మనకి పేజీ నెంబర్ రెండు వందల ఎనభై నాలుగులో స్టార్ట్ అవుతుంది, ఓకేనా. జమీ వ్యతిరేకోద్యమం గురించి మనకి పేజీ నెంబర్ రెండు వందల ఎనభై నాలుగులో స్టార్ట్ అవుతుంది. తర్వాత ఒక టూ పేజెస్లోనో వన్ పేజ్లోనే ఉంది, ఒకసారి మీరు చదవండి. దాని నుంచి మీరు only five marks six marks questions కాబట్టి ఎంత రాయాలి, ఇరవై పంక్తులు అంటే ఇరవై వరుసల్లో రాయమన్నారు కదా, అంత అంతలాగా మీరు మీ సొంత మాటల్లో రాస్తే సరిపోతుందన్నమాట. అంతకన్నా ఎక్కువ రాయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి పదిహేడవది జాతీయాలు నానుడులు. ఇది మనకి పేజీ నెంబర్ నూట తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అవుతుందండి. అండ్ సేమ్ ఇది కూడా మనకి ఎక్స్ ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి ఎంత ఉంది అనేది మీరు దాన్ని మనకిప్పుడు పది మార్కుల ప్రశ్నకి ఇచ్చే దగ్గర ఆరు మార్కుల ప్రశ్నకి ఇచ్చిన దగ్గర తేడా ఉంటుంది కదా, దానికి ఎంత రాయాలో అంత రాయాలి, దీనికి ఎంత రాయాలో అంత రాయాలి. కాబట్టి మీరు అక్కడ చూసుకొని రాసుకోండి. జాతీయాలు నానుడులు నూట తొంభై ఎనిమిది పేజీ నెంబర్లో స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న పద్దెనిమిదవది స్త్రీల గేయాలు వచ్చేసి పేజీ నెంబర్ అరవై ఏడు పేజీ నెంబర్ డెబ్బై మిడిల్లో ఉన్నాయండి, ఓకేనా. పేజీ నెంబర్ అరవై ఏడు పేజీ నెంబర్ డెబ్బైలో ఉన్నాయన్నమాట. ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జానపద విజ్ఞానము course nine M A second year question paper. దానికి ప్రతి ప్రశ్నకి సమాధానాలు ఏ పేజెస్లో ఉన్నాయో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ క్లాస్మేట్స్తో షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe my channel for more videos. Thank you for watching.